అద్భుతమైన పరిపాలన అందించే విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటికి ఏడాది గడిచిన సందర్భంగా, అలాగే అరాచక పాలన అంతమొంది ఏడాది గడిచిన సందర్భంగా అందరం కలిసి ఒక విజయోత్సవం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కొంచెం వెనక్కి రా, వెనక్కి వస్తే వీళ్ళు కూడా కనపడతారు.
ఈ సందర్భంగా ప్రజలందరూ ఒకటి ఆలోచించాలి.
ప్రభాకర్ అన్న కూడా అట్లా.
కూటమి ప్రభుత్వం ఏర్పడి నాటి నుంచి సంక్షేమం, అభివృద్ధి అన్న పంతాలో ముందుకు వెళ్తూ ప్రజల సంక్షేమమే ముందు అని పనిచేస్తోంది. కానీ వైసీపీ ప్రభుత్వం ఏమి చేస్తుంది అంటే చక్కటి ఉదాహరణ వివరిస్తాను. కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని IT హబ్గా చేయాలని ఆలోచిస్తుంటే వైసీపీ పార్టీ మాత్రం గంజాయి హబ్గా చేయాలని చెప్పేసి ఆలోచిస్తుంది. కూటమి ప్రభుత్వం యువతకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఆలోచన చేస్తుంటే వైసీపీ పార్టీ మాత్రం యువతను రౌడీలుగా, గుండాలుగా వారిని ప్రమోట్ చేయాలని ఆలోచిస్తుంది. కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తోంది. కానీ వైసీపీ ప్రభుత్వం సంఘ విద్రోహ శక్తులకు వత్తాసు పలుకుతూ వారికి సపోర్ట్ చేస్తూ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక రౌడీ రాజ్యాన్ని స్థాపించే విధంగా వారు ముందుకు వెళ్తున్నారు. మన కూటమి ప్రభుత్వంలో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, ముఖ్యంగా మన గుంతకల్లు శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి నాయకత్వంలో అభివృద్ధి లక్ష్యంగా, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్తోంది. కానీ వారు మాత్రం అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తూ ముందుకు వెళ్తున్నారు. నేడు కూటమి ప్రభుత్వంలో మనం చేసిన మంచిని ఖచ్చితంగా ప్రజలకు చేరవేద్దాం. ప్రతి ఇంట్లో అవ్వాతాతకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం. ప్రతి ఇంట్లో యువతకు ఉద్యోగ కల్పనగా వారికి డిఎస్సిని ప్రకటించారు. అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అందిస్తున్నారు. ఇవన్నీ ఆలోచించాలి. రానున్న రోజుల్లో ప్రతి